ఇండోనేషియాలో వందల మంది ప్రయాణికులతో వెళ్తున్న ఓ ఫెర్రీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సులవేసి ద్వీపం వద్ద జరిగిన ఈ ప్రమాదంలో ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. ఇందులో ఓ గర్భిణీ ఉన్నట్టు గుర్తించారు. ప్రమాద విషయం తెలుసుకున్న వెంటనే రంగంలోకి దిగిన రెస్క్యూ బృందాలు ఇప్పటి వరకు 284 మందిని రక్షించినట్లు సమాచారం. తలౌడ్ నుంచి ఉత్తర సులవేసి ప్రావిన్స్ రాజధాని మనోడోకు KM Barcelona 5 అనే ఫెర్రీ బయలుదేరింది. తలిసే ప్రాంతానికి చేరుకున్న సమయంలో ఫెర్రీలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురై హాహాకారాలు చేస్తూ నీటిలో దూకారు. నౌకలో భారీ స్థాయిలో మంటలు రావడంతో అక్కడ దట్టమైన పొగ వ్యాపించింది. రంగంలోకి దిగిన రెస్క్యూ బృందాలు స్థానిక మత్స్యకారుల సాయంతో సహాయక చర్యలు చేపట్టాయి. ప్రయాణికులు, సిబ్బంది సహా 284 మందిని రక్షించినట్లు అధికారులు వెల్లడించారు. ఘటన సమయంలో నౌకలో మొత్తం ఎంతమంది ఉన్నారు, ఎంతమంది గాయపడ్డారనే విషయాలపై స్పష్టత లేదు.